శ్రీమహాగణాధిపతయే నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారకం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. ఓం నమః శివాయ, శివాయ గురవే నమః. BharathiSankaraPetham భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. ఒకటే విషయం గురించి ఇన్నిన్ని రకాలుగా చెబుతున్నాను అని అనుకోకండి. ఎందువల్లనంటే ఈశ్వరారాధన గురించి మనం ఎంత చెప్పుకున్నా ఇంకా అంతకి వెయ్యి రెట్లు మిగిలే ఉంటుంది. అందులో ఎలాంటి సందేహము లేదు. ఇది చెప్పుకుంటే ఇది అయిపోతుంది, ఈ చిన్న విషయం చెప్పుకుంటే అయిపోతుంది అనేటువంటిది లేదు. ఈశ్వరుడి యొక్క ఆరాధన, ఈశ్వరుడి యొక్క అనుగ్రహం అనేటువంటిది చాలా విశేషంగా ఉంటుంది. మనకు సమయం అనేటువంటిది ఇంకా చాలా తక్కువగా ఉంది. శివరాత్రికి సంబంధించి దేశం నలుమూలలా శంకర హర హర మహాదేవ నమఃశివాయ అనుకుంటూ ఈశ్వరుడి యొక్క ఆరాధనలు ప్రతి చోట, ప్రతి పల్లెలో, ప్రతి ఆలయంలో, ప్రతి ఇంట్లో హర హర మహాదేవ అనుకుంటూ నమకము, చమకము, శ్రీ సూక్తము, పురుషసూక్తముతో పురుష సూక్తముతో ఈశ్వరారాధన జరుగుతూనే ఉంటుంది. మరి గురువుగారు ఈశ్వరారాధన అన్ని చోట్ల జరుగుతూనే ఉంటుంది కదండి, ఇక్కడ స్పెషల్ ఏమిటి అనేటువంటిది చిన్న సందేహం కొంతమందికి వచ్చింది. సందేహ నివృత్తి ఈ వీడియో. ఎందువల్లనంటే ఓం నమో భగవతే రుద్రాయ, ఓం భూర్భువస్వః, ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతే నమః అనేటువంటిది రుద్రం. ఈ రుద్రమంతయు కూడా ఈశ్వరుణ్ణి ధ్యానించడం, శంకర హర హర మహాదేవ్ అని చెప్పి ఈశ్వరుని ధ్యానించటమే రుద్రం. తర్వాత చమకం అనేటువంటిది ఉంటుంది. అగ్నిశ్చ మ ఇంద్రశ్చ మే సోమశ్చ మ ఇంద్రశ్చ మే సవితా చ మ ఇంద్రశ్చ మే సరస్వతీ చ మ ఇంద్రశ్చ మే పూషా చ మ ఇంద్రశ్చ మే అనుకుంటూ అదొక పదకొండు అనువాకాలు. ఈ చమకం మొత్తం అంతయు కూడా మనకు ఏమి కావాలి అనేటువంటిది ఈశ్వరుణ్ణి అడగటం. అడిగేటువంటిది మనము ఎన్ని విధాలుగా అడగాలి. మనకి ఏదైనా అవసరమైతే మన పెద్దవాళ్ళని పది రకాలుగా పదిసార్లు అడుగుతూ ఉంటాం. అంతకు మించి భగవంతుణ్ణి మనం దయార్ద్ర హృదయంతో అడగాలి. ఆ అడిగేటువంటి విధానమే ఈ యొక్క అహోరాత్రత్రయ రుద్రము అంటారు. అహోరాత్రము ఒక ఉదయము, ఒక రాత్రి, అది త్రయం అంటే మూడు ఉదయాలు మూడు రాత్రులు, దీన్ని అహోరాత్రత్రయము అని అంటారు. ఈ అహోరాత్రత్రయమునందు దీని మీద బాగా అవగాహన ఉన్నటువంటి విప్రోత్తములు వేద పండితుల ద్వారా ఈ ఒక్క రుద్రం ఏదైతే ఉన్నదో ఈ రుద్రాన్ని రుద్ర సంపుటి అంటే పాశుపతము అని అంటారు. అంటే విషయం తెలియాలి కాబట్టి రుద్ర సంపుటి అంటే ఏమిటి అంటే పాశుపతము. ఈ పాశుపతము అనేటువంటిది మహాభారతంలో మనం విన్నాం. పరమశివుడి దగ్గరికి వెళ్ళి కలలో పాశుపత మంత్ర ప్రయోగ ఉపసంహారములు అనేటువంటిది అర్జునుడు వారు గ్రహించుకొని వస్తారు. అటువంటి మహాపాశుపతమే ఈ యొక్క రుద్రం. రుద్రాన్ని రుద్రంతోటే సంపుటి చేయటం అనేటువంటిది మహారుద్ర పాశుపతం. అంటే దీన్ని పూర్తిగా మనం లెక్క వేసుకోవాలి అంటే రుద్ర విధానంలో మనకు మూడు వందల ఎనభై రుద్రాల వరకు వస్తాయి. అయితే ఈ ఒక మూడు వందల ఎనభై రుద్రాల వరకు వచ్చేటువంటిది సంయుక్తంగా ఒకటే రుద్రంగా మనం తీసుకుంటాం. ఆ ఒక ఒకటే రుద్రం అనేటువంటిది మనకు అరవై రెండు గంటలు పడుతుంది. అనంతరం ఒక ఏకాదశ శతం అనగా పదకొండు వందల రుద్రాలు అనేటువంటి స్వామివారికి విశేషంగా అభిషేకం కూడా మనం చేస్తాం. ఇంత అభిషేకము చేయటం వలన మనకు ఏమిటండి ఉపయోగము? ఒక్కటి చెప్తా గుర్తుపెట్టుకోండి. మనకి ఏదో ఉపయోగం కలుగుతుంది అనేటువంటి విషయంలో మనం ఏమి చేసినా ఎలాంటి ఉపయోగము ఉండదు. పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం అంటే ఈశ్వరుడి కోసం సంకల్పం చేసి ఈశ్వరుని ధ్యానించడం మొదలుపెట్టాలి. ఈశ్వరుడు అంటే ఎవరు నిన్న కూడా మనం చెప్పుకున్నాం. ఎనిమిది రకాలుగా ఉంటాడు ఈశ్వరుడు, ఖచ్చితంగా ఎనిమిది విధానాలను అనుసరించి ఉంటాడు అని చెప్పి. పృథివ్యాపస్తేజో వాయురాకాశాతు, పృథివీ ఆపహ భూమి శివుడే, ఆపహ నీరు శివుడే, తేజ అగ్నిహోత్రము శివుడే, వాయు గాలి శివుడే, ఆకాశ ఆకాశము శివుడే, పంచభూతాత్మక శక్తి శివుడే. మరి ఇంకా ఏంటి ఎనిమిది ఎవరు? సూర్య చంద్రాదులు ఇద్దరు శివుడే. ఇక ఎనిమిదో వ్యక్తి ఎవరయ్యా అంటే సూర్యుడు చంద్రుడు ఇద్దరు, ఐదు రెండు ఏడు. ఇక ఎనిమిది ఎవరయ్యా అంటే మనమే. విషయం ఏంటంటే మనము ఈశ్వరుడు, మన లోపల అనేటువంటిది పరమాత్మ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం మరిచిపోతున్నాం. ఆ గ్రహించుకునేటువంటిదే రుద్రం. నేను ఎవరు? అహం బ్రహ్మ బ్రహ్మ నివేదితవ్యే, అహం బ్రహ్మాస్మి, అహం పంచభూతాన్య పంచభూతాని. ఈ పంచభూతాత్మక శక్తి లేనిది భూమి మీద ఏమీ లేదు. పంచభూతాత్మక శక్తి ఎవరు? మళ్ళీ అహం అంటే నేను. అహం పంచభూతా అహం పంచభూతాన్య పంచభూతాని అహమఖిలం జగతు, జగత్ అఖిలం అఖిల జగత్తు మొత్తంలో కూడా ఎవరున్నారయ్యా? నేను ఒక్కనే ఉన్నా. ఏం చేస్తున్నావు? శూన్యంచ శూన్యంచ, నేను కళ్ళు మూసుకుని నాకు నేనే ఈశ్వరుని అనుకున్నప్పుడు మొత్తం శూన్యమే. ఆ శూన్యం ఉన్నప్పుడు ఏముంటుంది? అహం ఆనందానానందో. ఇక్కడ ఎప్పుడైతే అనవసరమైనటువంటి విషయాలు మనకు లేకుండా ఉంటాయో అప్పుడు ఉండేటువంటి ఆనందం, ఆ ఆనందాన్ని అనుభవించాలంటే అది ఇద్దరి వలన మాత్రమే అవుతుంది, మూడో వ్యక్తికి సాధ్యం కాదు. అది మనం సాధ్యం చేసుకోవాలి. ఇద్దరు ఎవరు? చిన్నపిల్లలు.
చిన్నపిల్లలు ఎప్పుడు ఆనందంగానే ఉంటారు, వాళ్ళకేం తెలియదు. అలానే వృద్ధులు వృద్ధులు కూడా విషయ పరిజ్ఞానం అంతా మర్చిపోతూ ఉంటారు. అందులో ఈశ్వర యొక్క ఆరాధనలో ప్రాధాన్యత ఏమిటి అంటే శివలింగం మీద ఏమి పోసినప్పటికీ కూడా ఉండవు, ఇటు దారి అటు వెళ్ళిపోతుంటాయి మొత్తం. అంటే ఏంటంటే చిన్నప్పుడు మనకు చిన్నగా అత్త అత్త అంటూ మాటలు వస్తాయి, పెద్ద అయిన తర్వాత అలాగే చిన్నగా మాటలు పోతాయి, పాకుతూ పాకుతూ చిన్నగా నడుస్తాం. వయస్సు పెరిగిన తర్వాత చిన్నగా నడకపోతుంది, చిన్న చిన్నగా అన్నీ చూస్తుంటాం. వయస్సు పెరిగిన తర్వాత చూపు మందగిస్తూ ఉంటుంది. ఏవైతే చిన్నప్పుడు వస్తూ ఉంటాయో అది ఒక్కొక్కటిగా మళ్ళీ పోతుందంటే వచ్చింది ప్రతిదీ పోతుంది అనేటువంటిది ఈశ్వర తత్వం. మనం దీని గురించి చాలా మదన పడిపోతూ ఉంటాం, ఏదో మనదేదో పోయింది మనదేదో పోయిందని. మనం వస్తువు ఏమీ తీసుకురాలేదు మనదేదో పోయింది అనుకోవటానికి. కానీ ఆ ఒక్క ఈ విషయాలన్నీ ఇక్కడ ఉండి ఈ దీని నుంచి ఇక్కడికి వచ్చి ఆ మనస్సును బాధ పెట్టేటప్పటికి మనం ఏమవుతున్నామంటే అహమానందానానందో, ఈ ఆనందానికి పూర్తిగా దూరం అయిపోతున్నాము. అహం విజ్ఞాన విద్యానే, విద్య ఉంది విజ్ఞానం ఉంది, ఎంత ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని కారణాల రీత్యా మెదడులోకి వెళ్ళది మనస్సు వరకు వచ్చేటప్పటికి అన్నింటినీ మనం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం, ఆనందం అనేటువంటిది కోల్పోతున్నాం. అటువంటి ఆనందాన్ని ఆ ఈశ్వరుడు అరవై రెండు గంటల సేపు ప్రత్యక్షంగా అక్కడ కూర్చొని శివలింగం మీద రుద్రం అభిషేకం చేస్తూనే ఉంటాం. అట్లా అంటే ఈ ఒక డెబ్భై రెండు గంటల సేపు ఎక్కడా కూడా మధ్యలో ఆపకుండా మూడు వందల అరవై శివలింగాలకు చక్కగా ఈ రుద్రార్చన అనేటువంటిది జరుగుతూనే ఉంటుంది. అటువంటిది మనం ఒక రుద్రం అభిషేకం చేస్తే చాలామందికి మనలో తెలుసు రుద్రాభిషేకం వలన ఎంతమంది జీవితాలు ఉన్నత స్థానానికి వెళ్ళాయో. ఈశ్వరుని ఆరాధించడం వలన దేనికి పనికిరానటువంటి వ్యక్తులు కూడా అద్భుతమైనటువంటి పరిస్థితి పరిస్థితికి వెళ్ళి సామాన్యంగా ఎవరికి కూడా అందనటువంటి స్థాయికి వెళ్ళిన వాళ్ళు మనం చాలామందిని చూసాం. ఎందుకంటే ఐశ్వర్య ప్రదాత ఈశ్వరుడు, ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేతు, ఆయన ఇచ్చేటువంటి ఐశ్వర్యం అనేటువంటిది అపారంగా ఉంటుంది. ఎంత అంత అని చెప్పుకోవడానికి వీలు లేనంతగా ఆ ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. మనకు ఎంతోమందికి అనుభవాలు ఉండే ఉంటాయి. ఒక రుద్రం అభిషేకం చేసుకుంటే కార్తీక మాసంలో కానీ ఎప్పుడైనా సోమవారం కానీ ఏకాదశి కానీ ఆ రోజు చాలా ప్రశాంతంగా తన్మయత్వంలో ఉంటుంటాం మనం. ఏదో కోల్పోయినటువంటిది మనకు దక్కేసినంత ఆనందంతో ఉంటాం. అటువంటిది ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు లేదంటే ఒక గంట మహన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకం చేస్తూ ఒక నాలుగు గంటల సేపు మనం అభిషేకం చేసుకుంటేనే అంతటి ఆనందాన్ని మనం అనుభవిస్తున్నామంటే డెబ్భై రెండు గంటల పాటు చేసేటువంటి అభిషేకంలో అరవై రెండు గంటల పాటు ప్రత్యేకంగా రుద్ర సంపుటి పాశుపతంతోనే మనం ఆరాధన చేస్తూ అభిషేకం చేస్తూ ఈశ్వరుని ఆరాధిస్తున్నామంటే ఈ జన్మకి మనకు ఇంతకు మించి ఇంకేం కావాలి ఒక్కసారి ఆలోచించండి. దీనికే ఎందుకు ఇంత? నిన్న కూడా మనం చెప్పుకున్నాం, ఒక మనిషి అనేటువంటిది దశ విదశ అంతర్దశ జాతకపరంగా చూసుకుంటే ఆరు లేక ఏడు దశలు.
అతను ప్రశాంతంగా ఉండగలుగుతారు. అలానే ఆరు లేక ఏడు పుష్కరాలు మనం ఒక డెబ్భై రెండు మహాశివరాత్రులు చూడగలుగుతాం. అందులో ఒక పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు మనకు చిన్న వయసులో ఉంటుంది, అది మనకు గుర్తుండదు. ఇలా ఒక డెబ్భై రెండు సంవత్సరాలు మనం శివరాత్రిని చూస్తాం. ఎనభై ఐదు సంవత్సరాలు దాటి ఉన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే సహస్ర చంద్ర దర్శనాలు, అంటే వెయ్యి చంద్రుల్ని చూస్తారు, వెయ్యి పౌర్ణమిలు వస్తాయి. ఎనభై మూడు సంవత్సరాలు దాటిన వారు కనుక ఉన్నారు అంటే భగవంతుడి అనుగ్రహం వలన వారికి సహస్ర చంద్ర దర్శనం ఉంటుంది. అంటే వెయ్యి చంద్రులను చూసినటువంటి యోగం కలుగుతుంది వాళ్ళకి. అటువంటిది ఇరవై తొమ్మిది పుష్కరాలు మనం ఏడో పుష్కరమే మనం అంత్య పుష్కరంగా భావిస్తాం. అంటే ఏడు పుష్కరాలు ఏడు పన్నెండు ఆరు అంటే మనకు డెబ్బై రెండు వస్తుంది. అక్కడి నుంచి ఇంకొక పన్నెండు మనం కలుపుకోవచ్చు, ఎనభై నాలుగు. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఐదు ఆరు పుష్కరాలు చూడటమే గగనం వాతావరణానికి, మనం తినే తిండి కనివిటికి. అటువంటిది ఇటువంటి పరిస్థితులలో ఆ ఇరవై తొమ్మిది పుష్కరాల అనంతరం వచ్చినటువంటి ఒక శివరాత్రి అనగా మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత దీనికి ప్రాధాన్యత అంటే క్రితం సంవత్సరం శివరాత్రికి పదకొండు రోజుల పాటు మహారుద్రం అనేటువంటిది ఒక పది మంది వేద పండితులను పిలిపించి చేయించాను. అప్పుడు నమ్మినా నమ్మకపోయినా నా ప్రాణం పోయినంత సాక్షిగా నేను చెప్తున్నాను. క్రితం మీకు రిపోర్ట్లు కూడా నేను చూపించమన్నా చూపిస్తా. క్రితం సంవత్సరం ఫిబ్రవరి ఆరో తారీఖు రాత్రి పడుకుంటే ఏడో తారీఖు ఉదయం నాకు గుండె పట్టేసింది. లేవంగానే ఇదంతా పట్టేసేసింది, చెమట్లో పట్టేస్తేనే కదలలేకపోతున్నా. హాస్పిటల్కి తీసుకెళ్తే ఇక్కడ మనకు ప్రగతి నగర్లో హోలిస్టిక్ అనేటువంటి హాస్పిటల్ అక్కడ తీసుకెళ్లారు. అన్ని టెస్టులు చేసి చాలా ఇబ్బందిగా ఉంది, వెంటనే స్టంటు వెయ్యాలి నాకేనన్నారు. నేను ఒప్పుకోలే. శివరాత్రి పెట్టుకున్నాను, ఉంటే ఉంటాం, పోతే పొద్దున అవతల పడేసేయండి, చస్తే రేపటికి రెండు. ఈ పదకొండు రోజులు నేను శివరాత్రి పూర్తయ్యే వరకు కూడా హాస్పిటల్ మొహం చూడను అని చెప్పి ఆ పదకొండు రోజుల పాటు పద్నాలుగు వేల రుద్రాన్ని పారాయణ చేయించాను. భగవత్ సాక్షిగా, నా సాక్షిగా, నా తల్లిదండ్రుల సాక్షిగా చెప్తున్నాను. మిమ్మల్ని మీరందరూ నమ్మాలి అని కాదు, దీని గురించి అవగాహన ఉన్న వాళ్ళు నమ్ముతారు ఖచ్చితంగా, అనుభవించిన వాళ్ళు. శివరాత్రి అయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళాను, డాక్టర్లు ఆశ్చర్యపోయారు. అంత ఇబ్బందికర వాతావరణం ఏమీ లేదండి అన్నారు. ఇవాళకి కూడా నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాల, అలానే ఉన్నా. ఈ మళ్ళీ ఈ మధ్యకాలంలో అగ్నిహోత్రంలోకి దిగాను, హోమం చేశాను. మొన్న ఇరవై నాలుగో తారీఖు అగ్నిహోత్రంలోకి దిగాను, హోమం చేశాను. ఎల్లుండి ఆదివారం రోజు నాడు ఒక ఆరు వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి దేవాలయానికి రాజగోపురం ప్రతిష్ఠ చేస్తున్నారు. అక్కడ కూడా వెళ్తున్నాను. ఆదివారం సాయంత్రం హోమగుండంలో హోమగుండంలోకి దిగుతున్నాను, హోమం చేస్తున్నాను. అలాగే శివరాత్రి రోజు నాడు కూడా వీటన్నిటికన్నా చాలా ఉద్ధృతి స్థితిలో ఆ హోమం చేస్తున్నాను. అంటే కేవలము కూడా త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాతు. మృత్యుంజయుడు అని ఆయన పేరు. ఆయన్ని ఆరాధిస్తే అకాల మృత్యువు కూడా వెళ్ళిపోతుంది అని. ఆ రోజు నేను భయపడ్డా, నాకు కనుక ఏదైనా జరిగితే నా భార్య పిల్లల పరిస్థితి ఏంటి, పిల్లవాడి చేతికి రాలేదు, చిన్న పిల్లవాడు చదువుకుంటున్నాడు, వాళ్ళ గతి ఏమవుతుందా భగవంతుడు అని. ఉంటే ఉంటా, పోతే పోతా, ఏదైతే అది అవుతుంది. కానీ ఇది మాత్రం నేను ఆపవద్దని సంకల్పం చేశాను. నేను నన్ను నిలబెట్టాడు మరి ఆయన, ఏ స్థితి ఏ ప్రాణాపాయం లేకుండా. ఈశ్వరుడు అంటే ఆయన్ని మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా కనుక మనం నమ్మి ఉన్నాము అంటే ఖచ్చితంగా ఆయన నిలబెడతాడు మనల్ని. ఇందుకు మనకు మార్కండేయ మహర్షి వారి గురించి కూడా మనం తెలుసు, మనం చూసాం. పదహారు సంవత్సరాల పూర్ణార్థమైతే ఈశ్వరుని ఆరాధన చేయగా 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 యమధర్మరాజును కూడా ఆయన పక్కకి పంపించేశారు. అంటే ఆ ఈశ్వరుణ్ణి కనుక ఆరాధన చేసినట్లయితే మనము ఏ పరిస్థితుల్లో కూడా అపమృత్యువు అనేటువంటిది దగ్గరికి రాదు, అనారోగ్యము అనేటువంటిది దగ్గరికి రాదు. ఎప్పుడూ కూడా పది మందికి పెట్టి మనం తినేటువంటి పరిస్థితి భగవంతుడు మనకు మనస్ఫూర్తిగా ఇస్తాడు అనటంలో ఎలా అంటే సందేహము లేదు. ఈ విషయాల గురించి ఇప్పుడు చెప్పిన దాని మీద మీకు ఎవరికైనా ఏవైనా కనుక సందేహాలు ఉన్నట్లయితే కామెంట్స్లో అడగవచ్చు. ప్రతి ఒక్క దానికి నేను వివరణగా చిన్న చిన్నవైతే అక్కడ చెప్పేస్తాను, పెద్దదైతే ఒక వీడియో రూపంలో మీ అందరికీ అందిస్తాను. ఇది ఎక్కడ జరుగుతుంది అని అంటే మనకి ఇది మనకు రామోజీ ఫిలిం సిటీ నుంచి మౌంట్ పేర విజయవాడ రోడ్లోకి వెళ్తుంటే ఎడమ చేతి బోధాన్ పోచంపల్లి అనేటువంటి గ్రామం వస్తుంది. ఆ లోపలికి వెళ్తుంటే జలాలపూర్ అని ఉంటుంది. ఆ జలాలపూర్లో సబ్ స్టేషన్ ఒకటి ఉంటుంది కరెంటుది. ఆ లోపలికి వెళ్తే అక్కడ ఆలయం నిర్మాణం జరిగింది. త్రియంబకేశ్వరుడు ఆయన పేరు కూడా. ఆ ఆలయంలో భూ భూమిలోకి పదకొండు అడుగులు లోపలికి ఉంటుంది. అక్కడ మూడు వందల అరవై శివలింగాల్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ ఒక్క ఈశ్వరుడి దగ్గర మార్చి ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా వైదిక విధానాన్ని అనుసరించి ఈ ఒక్క మహాక్రతువును నిర్వహిస్తున్నాము. మనం ఏ ఏ వృత్తులలో ఉన్నామో, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ ఏ వృత్తులలో ఉన్నామో అది ఈ వృత్తి ఈ వ్యాపారం అని చెప్పడానికి వీల్లేదు. అది ఏదైనప్పటికీ కూడా వెయ్యింతలు వృద్ధి చేస్తుంది. అంటే వారు చేసేటువంటి ఏదైతే కనుక వృత్తి వ్యాపారాల్లో ఉన్నారో అందులో పై స్థాయికి తీసుకెళ్ళి కూర్చోబెట్టేటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి పాశుపత విధానంతో ఈ యొక్క మహారుద్రాన్ని సంకల్పం చేసి ఉన్నాము. అందరూ కూడా సాధ్యమైనంత వరకు ప్రత్యక్షంగా లేక పరోక్షంగా ఈ యొక్క మహాక్రతువులో పాల్గొనేటువంటి ప్రయత్నము చేయగలరు. ఈ మూడు రోజులు కూడా సాధ్యమైనంత వరకు లైవ్ ఈ ప్రోగ్రాం ఇవ్వడం జరుగుతుంది. మరికొన్ని విషయాలతోటి మీకు ఏదైనా సందేహాలుంటే వాటితోటి మరికొన్ని విషయాలతోటి మరొక వీడియోలో మళ్ళీ మనందరం కలుసుకుందాము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.